Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మంచి అప్డేట్తో అయితే వస్తాను నేను. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇప్పుడు మనకి షార్ట్స్కి కొత్త అప్డేట్ అయితే వచ్చింది. దానివల్ల ఉపయోగం ఉందా లేదా, చాలామందికి ఇదే డౌట్ ఉంది. నేను ఇది క్లారిఫై చేస్తాను మీ అందరికీ. మనకి కొత్త అప్డేట్ వస్తుంది ఏంటంటే షార్ట్స్కి మంచి అప్డేట్ వచ్చింది. అది ఏంటంటే ఇది వరకు మనము 1 మినిట్ అంటే మనం ఒక షార్ట్ ఎంత 1 మినిట్ ఉండేది, ఇప్పుడు 3 మినిట్స్ చేశారు. అదొక అప్డేట్. బట్ ఇంకో అప్డేట్ ఏంటంటే మనకి ఇప్పుడున్న అప్డేట్ ఏంటంటే మనకి షార్ట్స్కి వ్యూస్ పెరుగుతున్నాయి. అది ఎట్లా అనేది మీకు క్లియర్గా చెప్తాను. ఇప్పుడు ఏంటంటే మొన్నటి వరకు ఎట్లా ఉండదంటే మనకి షార్ట్కి మినిమం 80 to 90 seconds మనము షార్ట్ చూసామంటే అది 1 వ్యూ కింద కౌంట్ అయ్యేది. ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు మనం రీల్స్ చూస్తూ స్క్రోల్ చేస్తూ ఉంటాం కదా, స్క్రోల్ చేసినప్పుడు కూడా మన షార్ట్ అనేది వస్తే అది కూడా వ్యూ కింద కౌంట్ అవుతుంది. దానివల్ల ఉపయోగం ఉందా అది కూడా చెప్తాను మీకు. ఏంటంటే మనకి ఇప్పుడు మనకి ప్రజెంట్ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేసామనుకోండి, ఇప్పుడు అప్లోడ్ చేసిన తర్వాత మనకి 1K views అయితే వస్తాయి. ఆ 1K views మోనటైజేషన్కి ఎలిజిబుల్లా కాదనేది మీ డౌట్ కదా. ఇప్పుడు నేను చెప్తాను. మనకి ఇప్పుడున్న అప్డేట్ ఏంటంటే మనకు ఒక వీడియో ఒక షార్ట్కి వచ్చేసి మనం స్క్రోల్ చేస్తున్నప్పుడు కూడా మన షార్ట్ వస్తే అది వ్యూ కింద కౌంట్ అవుతుంది. ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను నేను. 1.2K వచ్చినాయి చూసారా. దీనికి నాకు 1.2K views వచ్చినాయి. ఈ 1.2K views నాకు మోనటైజేషన్కి ఎలిజిబుల్లా కాదా అనేది మీకు చెప్తాను. చూడండి, ఇక్కడ మనకి 1.2K views చూపిస్తున్నాయి కదా. ఇక్కడ మనకి ఇప్పుడున్న అప్డేట్లో మనకు వచ్చిన ఒరిజినల్ వ్యూస్ అంటే మోనటైజేషన్కి ఎలిజిబుల్ అయిన వ్యూస్ ఎన్ని వచ్చాయో చూద్దాం. ఇక్కడ చూడండి, పైన మీకు ఎంగేజ్డ్ కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. చూసారా, అది క్లిక్ చేస్తే ఒరిజినల్ వ్యూస్ వచ్చేసి 412 వచ్చినాయి చూసారా. ఈ 412 వచ్చేసి మనకి మోనటైజేషన్కి ఎలిజిబుల్ అయిన వ్యూస్. అర్థమైంది. ఇప్పుడు మనకి అక్కడ చూస్తే ఎంత కనిపిస్తుంది, 1.2K కనిపిస్తుంది ఇక్కడ చూసారా. అంటే ఇప్పుడున్న అప్డేట్ ప్రకారం మనకి 1.2K వచ్చినాయి. ఇప్పుడు మనకి 1.2K కూడా మనకి మోనటైజేషన్కి అయితే తీసుకోడు. మనకు మోనటైజేషన్కి తీసుకున్న వ్యూస్ వచ్చేసి ఇక్కడ ఎంగేజ్లో ఎన్ని వస్తాయో అన్నీ తీసుకుంటాడు. అర్థమైందా? ఇప్పుడున్న అప్డేట్ ప్రకారం 412 మాత్రమే మనకి మోనటైజేషన్కి ఎలిజిబుల్. ఇప్పుడు అర్థమైందా మనకి ఇప్పుడున్న మనకి కొత్తగా వచ్చిన అప్డేటు యూజ్ ఉందా లేదా అనేది మీకు అర్థమైందా? ఎందుకంటే దీనివల్ల మనకి ఎటువంటి యూజ్ అయితే లేదు ప్రస్తుతానికి. ఎందుకంటే మనకి మనకి ఓన్లీ మనం చూసి ఆనందపడడానికి. మనకి షార్ట్ అప్లోడ్ చేయగానే స్క్రోల్ చేసి చాలామంది అలా స్క్రోల్ చేస్తూ ఉంటాం కదా, స్క్రోల్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మన షార్ట్ కూడా వస్తుంది. అది చేయడానికి ఇప్పుడు 3 మినిట్స్ అయితే పెట్టారు. 3 మినిట్స్లో మనకి షార్ట్ అనేది నిలువుగా తీసుకుంటే కనుక, అంటే మనకి ఫోన్ ఎట్లా ఉంటుంది కదా, మనం ఇప్పుడు 1 మినిట్ వీడియో మనం అప్లోడ్ చేస్తాం కదా షార్ట్, అది ఇలా నిలువుగా తీసుకున్నప్పుడు 3 మినిట్స్ వీడియో కూడా మనం నిలువుగానే తీయాలి. నిలువుగా తీస్తే మనకి అది షార్ట్ లాగా వస్తుంది. ఒకవేళ 3 మినిట్స్ వీడియోని అడ్డంగా తీస్తే అది లాంగ్ వీడియోలాగే తీసుకుంటాడు. సో 3 మినిట్స్ షార్ట్ తీసినప్పుడు నిలువుగానే తీయాలి. ఇప్పుడున్న కొత్త అప్డేట్ గురించి మీకు అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా? అర్థమైతే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you.